మరియు కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. శ్రీనివాసరెడ్డి గారు, లంకిరెడ్డి దీక్షిత్ రెడ్డి గారు, మీ గిఫ్ట్ మెమెంటో ఇక్కడే ఉందండి, తీసుకెళ్ళాలి. ఆరు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కొరటాల శ్రీరామమూర్తి గారి జ్ఞాపకార్థం వారి యొక్క కుటుంబ సభ్యులు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కొడాలి నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రమణ బాబు గారు బహుకరిస్తున్నారు. బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని ఉయ్యూరు శ్రీనివాసరెడ్డి గారు కొత్త బొమ్మవారిపాలెం వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని ఆళ్ల సురేష్ రెడ్డి గారు అండ్ విప్పల రమేష్ రెడ్డి గారు వల్లభాపురం వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 25,000 రూపాయలు కీర్తిశేషులు బోడపాటి వెంకయ్య గారి జ్ఞాపకార్థం వారి మనమడు బసవేశ్వరరావు గారు పెరవలపాలెం వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని రామ్మోహన్ రావు గారు వి ఫర్నిచర్ మాల్ వారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని ఈడుపల్లి వెంకటాద్రి వరప్రసాద్ గారు, శరణ్ బాబు గారు అమర్తలూరు వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి
అన్న ఆర్కేబుల్స్ 11 11 కాడన్నా.
12,000 రూపాయల మొత్తాన్ని తాడేపల్లి సూర్యనారాయణమూర్తి గారు రిటైర్డ్ ఆర్ఐ వారు బహుకరిస్తున్నారు. తొమ్మిదవ బహుమతి 10,000 రూపాయలు కీర్తిశేషులు గుత్తా పాండురంగారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సోమశేఖరరావు గారు సంగం జాగర్లమూడి వారు బహుకరిస్తున్నారు. అదేవిధంగా ఈ ప్రదర్శనలో పాల్గొని విజేతలు కానటువంటి రైతు సోదరులకు కన్సలేషన్ బహుమతుల నిమిత్తం 2 లక్షల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు పోపూరి సుబ్బారావు గారు, శ్రీమతి శేషమాంబ గారి జ్ఞాపకార్థం సిరిపురం గ్రామం, కొల్లిపర మండలం వారి కుమారులు పోపూరి వెంకటేశ్వరరావు గారు, మాజీ సర్పంచ్ గారు, పోపూరి విజయ్ గోపాలకృష్ణ గారు పోపూరి అంకిరెడ్డి గారు, పోపూరి నాగేశ్వరరావు గారు, పోపూరి రామ్మోహన్ రావు గారు, పోపూరి రవీంద్ర బాబు గారు వారు 2 లక్షల రూపాయలు.
లైవ్ చూస్తున్న వారు లైక్ చేయండి అండి. అలాగే కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేయండి. మన లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఒంగోలు జాతి గ్రూపులో షేర్ చేయండి. ఆర్కే బుల్స్ వస్తున్నాయండి కేటగిరీకి. ఆర్కే బుల్స్ 11వ కాడండి.
అదేవిధంగా కొటారి ఆంజనేయులు గారు అత్తోట 20,000 రూపాయలు, డాక్టర్ పావని గారు 10,000 రూపాయలు అందజేశారు. వారికి కూడా ధన్యవాదములు. ప్రత్యేక బహుమతులు అన్నా క్యాంటీన్ వారు 35,000 రూపాయలు, కొల్లిపర వైన్స్ 25,000 రూపాయలు, కుదరవల్లి శ్రీనివాసరావు గారు 25,000 రూపాయలు, కీర్తిశేషులు కాకుమాను కనకయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు 20,000 రూపాయలు, కీర్తిశేషులు తొప్పలపూడి కృష్ణమూర్తి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సురేష్ కుమార్ గారు 20,000 రూపాయలు, కీర్తిశేషులు కోగంటి భరత్ కుమార్ గారి జ్ఞాపకార్థం తల్లి గారు కోగంటి పద్మజ గారు 15,000 రూపాయలు, మునిపల్లి దుర్గా గారు, నాగభూషణం గారు అండ్ ఆలపాటి సాయి కిషోర్ గారు 15,000 రూపాయలు, మునిపల్లి దుర్గా గారు 15,000 రూపాయలు, ఆలపాటి నాగభూషణం గారు చిన్నగోపాయి గారి జ్ఞాపకార్థం ఆలపాటి నాగభూషణం గారు మరియు సాయి కిషోర్ గారు 15,000 రూపాయలు, సూర్యదేవర వెంకట్రావు గారు ఎంపీపీ గారు 10,000 రూపాయలు, మాజీ ఎంపీపీ గారు జిఎస్ఆర్ గారు 5,000 రూపాయలు.
మొత్తం 14 జతలు అయితే రావడం జరిగిందన్న. మొత్తం 14 జతలు అన్న. హాయ్ అన్న, అరుణన్న, గంగాధర్ అన్న, లైవ్లో ఉన్న వాళ్ళకి రిప్లై ఇవ్వా.
వారందరికీ కూడా ధన్యవాదములు. ఆవుల పాల పోటీల్లో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 15,116 రూపాయలు కన్నెగంటి మురళీకృష్ణ గారు ఐతానా గారు తెనాలి వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 10,116 రూపాయలు కన్నెగంటి మురళీకృష్ణ గారు ఐతానా గారు తెనాలి వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి కీర్తిశేషులు ఆలపాటి శేషగిరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటరామయ్య గారు 7,116 రూపాయలు బహుకరిస్తున్నారు. ప్రోత్సాహ బహుమతి 4,116 రూపాయలు కీర్తిశేషులు ఆలపాటి శేషగిరమ్మ వారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటరామయ్య గారు బహుకరిస్తున్నారు. ప్రోత్సాహ బహుమతి రెండవ బహుమతి 4,116 రూపాయలు కీర్తిశేషులు టివి సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రాజశేఖర రెడ్డి గారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ అండి.
శాఖమూరి చలపతిరావు గారు బెలూన్ ఏర్పాటు చేశారు. మెమెంటో బహుకరించాలి త్వరగా.
ఇప్పుడు ప్రదర్శనలో ఉన్నటువంటి ఎడ్ల జత యజమానికి కమిటీ వారి తరఫున మెమోంటో బహుకరించే దానికోసం బొద్దులూరు సుబ్బారావు గారు, బొమ్మ శివారెడ్డి గారు, సత్యనారాయణ రెడ్డి గారిని మెమోంటో బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
అండి డివిఆర్ బుల్స్ లేవండి, రాలేదు. మన లైవ్ చూసిన వారు కామెంట్ చేయండి అండి. అలాగే కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేయండి. లైవ్ చూసిన ప్రతి ఒక్కరు ఒంగోలు జాతి గ్రూపుల్లో షేర్ చేయండి. అండి ఆర్కే బుల్స్తో కంబైండ్ వారు ఏలూరి సాంబశివరావు గారు యూత్ అండి. ఎడవల్లి బ్రదర్స్, అనంతవరం గ్రామం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారండి. కంబైండ్ కడుతున్నారు.
వెంకిరెడ్డి నిఖిత్ రెడ్డి గారు, కుంచనపల్లి కొప్పల శ్రీనివాసరెడ్డి గారు, రామలక్ష్మీపురం వారు మీ మెమెంటో గిఫ్ట్ ఇక్కడే ఉన్నాయి, తీసుకువెళ్ళాలండి. మీకు బహుకరించినటువంటి గిఫ్ట్స్ మెమెంటో కూడా ఇక్కడే పెట్టారు, తీసుకువెళ్ళాలి.
హాయ్ అండి, హాయ్ హాయ్ అండి. లైవ్ చూసిన వారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
శ్రీ ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పాలెం వెంకటేశ్వర గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ చెన్నకేశవ స్వామి, మాలకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేశినేని మహేశ్వరరావు గారు, ఆర్యపాలెం, లింగసముద్రం మండలం, నెల్లూరు జిల్లా. జత రెడీగా ఉండాలి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. హలో, 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. పాలెం వెంకటేశ్వర్లు గారు, పాలెం వెంకటేశ్వర గారు, బ్రహ్మండపాలెం, చంద్రపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత రెడీగా ఉన్నారు. జెండాకోలు ఒక చేతితో ఉపయోగించాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పాలెం వెంకటేశ్వర గారు, బ్రహ్మట్లపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా శ్రీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో, మాలకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేశినేని మహేశ్వరరావు గారు, ఆయపాలెం, లింగసముద్రం మండలం, నెల్లూరు జిల్లా.
హాయ్ లాలు బాబు గారండి.
రెడీగా ఉండాలి మీ జత. ఐదో జతగా మేస్త్రి కాదర్ మస్తాన్ యద్దనపూడి దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో భోగాది పృథ్వీ గారు, తలగడది, నాగాయలంక మండలం. వెటనరీ డాక్టర్ గారిని మన ఇందాక దెబ్బ తగిలిన గిత్త దగ్గరకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పందిట్లోకి తీసుకెళ్లారండి గిత్తని. వెటనరీ డాక్టర్ గారిని అక్కడికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. నిన్న జరిగినటువంటి 4 పళ్ళ విభాగంలో విజేతలకు ఈ రోజు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. విజేతలు మరియు విజేతలు కానటువంటి వారు కూడా అందుబాటులో ఉండాలి వేదిక దగ్గర.
పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం,
చాలే నిన్న
చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1700 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి.
సరే సరే. ఆ బండి తీసుకెళ్ళిపోయారా?
పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా రాలేదన్నా.
నాలుగో జత వారు కేశినేని మహేశ్వరరావు గారు, మీ జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 51 సెకండ్ వెనుకంజలో ఉన్నది. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Padmashali welfare and development corporation chairman గారు ఎన్ అబద్దయ్య గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో దఫా బయలుదేరి రావాలండి, త్వరగా రావాలి.
AP civil supplies corporation director Sarathi గారికి స్వాగతం, సుస్వాగతం.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అలానే మంగళగిరి మున్సిపల్ వైస్ చైర్మన్ గారు సంగా బాలాజీ గుప్తా గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 31 సెకండ్ వెనుకంజలో ఉన్నది. పాళం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. నాలుగో దఫా రావాలి, రెడీగా ఉండాలండి. పాళెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది.
హాయ్ అండి, లైవ్ చేస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మంది షేర్ అవుతుంది.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 11 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పాలెం వెంకటేశ్వర్లు గారు బ్రహ్మట్లపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
లైవ్ చూస్తున్నారు, కామెంట్ చేయండి.
రావాలండి, నాలుగో జత వారు రావాలి. కేశినేని మహేశ్వరరావు గారు, ఆరేపాలెం, లింగసముద్రం మండలం, నెల్లూరు జిల్లా. 2 నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పాలెం వెంకటేశ్వర్లు గారు బ్రహ్మట్లపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నిన్న జరిగినటువంటి 4 పళ్ళ విభాగానికి ఈ రోజు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. అందుబాటులో ఉండాలి. ఒక్క నిమిషము ఉన్నది.
30 సెకండ్లు ఉన్నది. సమయం పూర్తయింది. శ్రీ ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము 2490 అడుగులు. 2490 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. చెన్నకేశవ స్వామి.